బెట్టింగ్ యాప్స్ ఉచ్చు ఇప్పుడు టీమిండియా సీనియర్ ఆటగాళ్ల మెడకు చుట్టుకుంటోంది. మాజీ క్రికెటర్ సురేష్ రైనా తర్వాత ఇప్పుడు team India star opener Gabbar Shikhar Dhawan కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. చట్టవిరుద్ధమైన బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన వ్యవహారంలో విచారణకు హాజరు కావాలంటూ ఆదేశించింది. ఈ వార్త ఇప్పుడు క్రీడా వర్గాల్లో తీవ్ర కలకలం రేపుతోంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ లో ఉక్కుపాదం మోపిన విషయం తెలిసిందే. వందలాది చట్టవిరుద్ధమైన యాప్స్ ను నిషేధించింది. అయితే ఈ యాప్స్ కు ప్రచారకర్తలుగా వ్యవహరించి యువతను తప్పుదోవ పట్టించిన సెలబ్రిటీలపై ఈడీ ఇప్పుడు దృష్టి సారించింది. ఈ దర్యాప్తులో భాగంగానే శిఖర్ ధావన్ కు నోటీసులు జారీ అయ్యాయి. ఈ ప్రమోషన్ల కోసం ఆయన ఎంత డబ్బు తీసుకున్నారు, ఎలాంటి ఒప్పందాలు చేసుకున్నారనే కోణంలో ఈడీ ప్రశ్నించనుంది. ఇదే కేసులో మాజీ క్రికెటర్ సురేష్ రైనాకు కూడా ఈడీ ఇప్పటికే సుదీర్ఘంగా విచారించింది. ఇప్పుడు ధావన్ కు కూడా నోటీసులు రావడంతో ఈ బెట్టింగ్ యాప్ స్కామ్ వెనుక ఇంకా ఎంతమంది క్రికెటర్లు, సెలబ్రిటీలు ఉన్నారనే దానిపై తీవ్రమైన చర్చ మొదలైంది. దేశానికి ఆదర్శంగా నిలవాల్సిన ఆటగాళ్లే డబ్బు కోసం చట్టవిరుద్ధమైన యాప్స్ ను ప్రమోట్ చేయడంపై సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఈడీ విచారణతో ఈ స్కామ్ కు సంబంధించిన మరిన్ని కీలక విషయాలు, ఇంకొందరి పెద్ద తలల పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. జెంటిల్మెన్ గేమ్ గా పిలుచుకునే క్రికెట్ కు ఈ బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో మరో పెద్ద మచ్చగా మారేలా కనిపిస్తోంది.